Hey guys, welcome back to Beautyness. ఈరోజు వీడియోలో మనం షేర్ చేసుకోబోతున్న టాపిక్ వచ్చేసి కషిక హెయిర్ షాంపూ. కంపెనీ నేమ్ వచ్చేసి శ్రీకోమల్ బ్రాండ్ అనమాట. సో the shampoo, ఇది మైల్డ్ షాంపూ అండి, కెమికల్ ఫ్రీ, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని కెమికల్ ఫ్రీ మైల్డ్ షాంపూ అనమాట. సో ఫస్ట్ అయితే దీని బెనిఫిట్స్ అనేవి నేను మీతో షేర్ చేస్తాను. అండ్ దానికంటే ఫస్ట్ అయితే మన యాపిల్ Beauty ఛానల్ నుంచి పర్ డే వచ్చేసేసి మినిమం 5-6, అంటే మనకి వీక్లీ వచ్చేసేసి ఈజీగా 50 షాంపూస్ వరకు ఇవి పోతున్నాయి. అంటే చాలా గుడ్ ఫీడ్బ్యాక్ అయితే ఉందన్నమాట. సో హ్యాపీగా యూస్ చేయొచ్చు. అండ్ ఫస్ట్ పిక్తో నేను బెనిఫిట్స్ అయితే షేర్ చేస్తాను. బెనిఫిట్స్ తెలిస్తేనే కదా మనం యూస్ చేయాలా వద్దా అనేది డిసైడ్ అయ్యేది. సో ఫస్ట్ అయితే బెనిఫిట్స్ చెప్తాను, వినండి. ఫస్ట్ దీని బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే హెయిర్ అనేది రీగ్రోత్ చేస్తుంది. ఎవరికైతే ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుందో వాళ్ళకి విత్ ఇన్ 2-3 వాషెస్లోనే మీకు కంట్రోల్ చేసేస్తుంది. నెక్స్ట్ వచ్చేసేసి హెయిర్ ఎవరికైతే లాంగ్ కావాలి అనుకుంటారో వాళ్ళకి సూపర్ ఆప్షన్ అనమాట. హెయిర్ అనేది గ్రోతింగ్ స్టార్ట్ అవుతుంది మీకు. అండ్ ఫ్రంట్ వచ్చేసేసి కంప్లీట్గా బేబీ హెయిర్ పోతూ ఉంటుంది, ఏం చేయాలని చెప్పి టిప్స్ అడుగుతూ ఉంటారు. ఈ బేబీ హెయిర్ అనేది పోయి ఫోర్ హెడ్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో ఆ ప్రాబ్లం ఉన్నా కూడా అది కూడా కంట్రోల్ చేస్తుంది. హెయిర్ అనేది మీకు ఎక్కువ అవుతుంది, ఉన్న హెయిర్ని పెంచుతుంది. అసలు లేకపోతే మళ్ళీ మనకి అక్కడ గ్రోత్ వచ్చేలాగా చేస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి 2 న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, ఎలాంటి కెమికల్ లేదు. ఇది కంప్లీట్గా మనకి చూస్తుంటే కూడా కుంకుడుకాయ లాగా కనిపిస్తుంది. అండ్ దీంట్లో షీకాకాయ, ఆమ్లా, కుంకుడుకాయ లాంటి బెస్ట్ బెనిఫిట్స్ ఉన్న ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి. 2 న్యాచురల్ అనమాట, best mild shampoo. And next men and women ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ఏజ్ లిమిట్ ఏం లేదు, ఎవరైనా యూస్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే కంప్లీట్గా కెమికల్ ఫ్రీ కాబట్టి హ్యాపీగా యూస్ చేయొచ్చు. అండ్ ఇది మనము ఎక్కువ తీసుకోవసరం లేదు, ఎంత లాంగ్ హెయిర్కైనా కొంచెం తీసుకుంటే చాలు, చాలా లిటిల్ బిట్ ఆఫ్ అమౌంట్ అనేది దీనికి సరిపోతుంది. సో ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను చూడండి. అలా మీరు వాటర్లో తీసుకోవాలి. అండ్ డైరెక్ట్గా షాంపూ అప్లై చేయకుండా ఇలా వాటర్లో తీసుకొని యూస్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఈ షాంపూ యూస్ చేసే ముందు మీ స్కాల్ఫ్ని ఒకసారి మీ హెడ్ మీద వాటర్ అనేది వేసుకుంటాం కదా, ఫస్ట్ మనం వాటర్ వేసిన తర్వాత ఈ షాంపూని పెట్టాలి, డైరెక్ట్గా షాంపూ కాకుండా. సో ఫస్ట్ అయితే మనము హెయిర్ ఫాల్ ఎక్కువగా అవ్వకుండా ఉండాలి అంటే ఈ విధంగా కోమ్ చేసుకోండి. అండ్ కోమ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మీకు ఎక్కువ జరగదన్నమాట. ఇక్కడ మనకి హెయిర్ అనేది ఏదైనా ఊడిపోతుంది అంటే ఇక్కడ వచ్చేస్తుంది. అక్కడ మనం అదే చిక్కుతోటి డైరెక్ట్గా షాంపూ పెట్టేసి గట్టిగా రుద్దుతూ ఉంటే ఇంకెక్కువ హెయిర్ ఫాల్ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఇలా నీట్గా కోంబింగ్ అయితే చేసుకోండి. ఈ విధంగా పెద్దగా సైజ్ ఉన్న కోంబ్ యూజ్ చేయడం వల్ల చిక్కు నీట్గా వచ్చేస్తుంది. అంతేకాకుండా మీకు హెయిర్ అనేది ఎలాంటి చిక్కులు లేకోకుండా కట్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇది యూస్ చేయడం వల్ల ఫ్రిజీ హెయిర్ అనేది కంట్రోల్ అవుతుంది. ఫ్రిజీ హెయిర్ కంట్రోల్ అయ్యి మీకు హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది అనమాట. సో హెయిర్ అనేది silky and soft, shine, smooth and complete frizzy hair control, ఇలాంటి ఇవన్నీ కూడా మీకు బెనిఫిట్స్ అయితే ఉంటాయి. హెయిర్ అనేది చాలా బాగా గ్రోత్ అవుతుంది. హెయిర్ గ్రోతింగ్ అయితే the best option అనమాట. సో ఇప్పుడు వాటర్లో అనేది తీసుకున్న తర్వాత మన హెయిర్కి నేను పెట్టి చూపిస్తాను చూడండి. నురుగు అయితే చాలా బాగా వస్తుంది, అసలు మంచిగా నీట్గా అయిపోతుంది అనమాట. హెయిర్ మొత్తం కూడా ఎంత డస్ట్ ఉన్నా సరే మొత్తం పోయి ఫ్రెష్గా ఉంటుంది. ఈ ఫ్రెష్నెస్ అనేది మనకి చాలా డేస్ ఉంటుంది. నార్మల్ షాంపూతో యూస్ చేయగానే మనకి 1 or 2 డేస్లో మొత్తం మళ్ళీ నార్మల్ అయిపోతుంది. బట్ దీనికైతే అలా కాదు, మంచి బెనిఫిట్స్ ఉన్న షాంపూ అనమాట. సో ఈ విధంగా కంప్లీట్గా హెయిర్ వాష్ తర్వాత కండిషనర్ యూజ్ చేయకపోయినా కూడా మీ హెయిర్ చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ కండిషనర్ వాడితేనే హెయిర్ బాగుంటుంది అని అలా ఏం లేదు. ఇది జస్ట్ దీంతో మీరు బాత్ చేసినా మీ హెయిర్ స్మూత్గా అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది వారానికి 2-3 సార్లు యూజ్ చేయడం వల్ల రిజల్ట్ ఫాస్ట్గా వస్తుంది. లాంగ్ హెయిర్ అవడంతో పాటుగా ఫస్ట్ ఉన్న మీ హెయిర్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గిపోతాయి. సో గాయ్స్, ఇక్కడ స్క్రీన్ మీద నేను నెంబర్ ఇస్తున్నాను, మీకు కావాలి అనుకున్నట్లయితే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. And cash on delivery option ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. అంటే మీరు ఫస్ట్ పేమెంట్ చేసి మీ అడ్రస్ అనేది నాకు ఇస్తే నేను కొరియర్లో అయితే చేస్తానన్నమాట. కొరియర్ సర్వీస్ అనేది అవైలబిలిటీలో ఉంది. సో హ్యాపీగా మీరు దీని అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, నురుగు అనేది ఎంత బాగా వచ్చేస్తుందో, చాలా సింపుల్ అనమాట. ఈ విధంగా హెయిర్ వాష్ చేసేసుకొని వదిలేయడమే. అండ్ వీక్లీ యూస్ చేస్తూ ఉండండి, లేదా వీక్లీ 2 times 3 times మన ఇష్టం, మన ఆప్షన్. బట్ మంచి రిజల్ట్ అయితే వస్తుంది, హ్యాపీగా యూస్ చేయొచ్చు. అండ్ సైడ్ ఎఫెక్ట్స్ విషయానికి వచ్చినట్లయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, జీరో. హ్యాపీగా యూస్ చేయండి. అండ్ ఈ షాంపూని అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for the watching.